ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. నాలుగవ యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్ములను హెచ్చించును. ఇది దేవుని యొక్క మాట ఉంటున్నది. యాకోబు పత్రికలో భక్తుడైన యాకోబు రాస్తూ చెప్తూ ఉన్న మాట, మన జీవితాలలో తగ్గింపు అనేది చాలా అవసరముగా ఉంది అని యాకోబు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. దేవుడు మరి దీనులను తగ్గించుకుని వారిని ఆయన ఎంతగానో ప్రేమిస్తాడు అని మనం తెలుసుకోవాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనమందరము కూడా గర్విష్ఠులను దేవుడు ఇష్టపడడు, కానీ ఎవరైతే తమ్మును తాము తగ్గించుకుంటారో అట్టి వారిని ఇష్టపడతాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున గర్వ హృదయము కలిగిన వారై మనం ఉంటున్నామేమో, మనల్ని మనము ఒకసారి పరీక్ష చేసుకుందాం. గర్వము కలిగిన వారిగా మనం బ్రతుకుతున్నామేమో, దేవుని దృష్టిలో తగ్గింపు లేకుండా మనల్ని మనము గొప్పవారిగా ఎంచుకొని బ్రతుకుతున్నామేమో. ఈరోజు ఈ ఉదయకాలమున దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి. మనుషుల దృష్టికని దేవుడు చెప్పలేదు, కానీ ప్రభు దృష్టిలో మనము తగ్గించుకోవాలి. హల్లెలూయా. మరి నా ప్రియ సోదరుడ, సోదరి, దేవుని బిడ్డ, తగ్గింపు స్వభావము లేకుండా గర్వముతో కూడిన వారి జీవితాలు ఎన్నో పతనమైనట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరైనా తగ్గించుకున్న వ్యక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారా అని మనం ఆలోచిస్తే, మరి బాప్టిజం ఇచ్చి యోహాను ఆయన ఎక్కడున్నాడు? అరణ్యములో సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఆయన తగ్గింపును ఆయన కనపరుచుకున్నాడు. ఆయన ఇదిగోండి, నాకంటే వెనక వచ్చి చిన్నవాడు గొప్పవాడు వస్తుంటున్నాడు, ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి, ఆయన ముందు నేను అర్హుడను కాదు, ఇదిగో ఆయనే సమస్తమై ఉంటున్నాడు, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఆయనే అని ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. బాప్తిసం ఇచ్చి యోహాను నేను గొప్పవాడనని చెప్పలేదు. నేను బాప్తిసం ఇస్తున్నాను కదా, నేను అనేకులకు రక్షణ సువార్తను అందిస్తున్నాను కదా, నాకంటే గొప్పవాడు లేడు అని ఆయన చెప్పలేదు. కానీ ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. హల్లెలూయా. అట్టి తగ్గింపు స్వభావము కావాలని దేవుడు మన ద్వారా కోరుకుంటూ ఉన్నాడు. మనలో తగ్గింపు అనేది లేదు.
తగ్గింపు లేదు. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డలైన మనము ఎప్పుడు కూడా ఈ స్వభావమును కలిగిన వారిగా ఉండాలి. గర్వాంధులుగా మనం ఉండకుండా, గర్వముతో నిండిన వారిగా మనం ఉండకుండా, అహంకారముతో నిండిన వారు మనం ఉండకుండా ఎప్పుడు మనల్ని తగ్గించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకానికి మానవ రూపిగానే వచ్చాడు కదా. యేసుక్రీస్తు ప్రభువు మానవుడిగా ఆయన పరలోక వైభవాన్ని వదిలిపెట్టి, ఆయన యొక్క ఆ యొక్క మహిమను వదిలిపెట్టి, ఆయనకున్న ఆ అర్హతను వదిలిపెట్టి మానవునిగా తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకుని ఏ రీతిగా ఆయన తగ్గించుకున్నాడు తన్ను తాను అని మనం ఆలోచన చేసినట్టయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణము పొందేంత వరకు తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన పరలోక వైభవము ఆయనకు తెలుసు. ఆయన తండ్రి మహిమలో ఉన్నాడు. ఆయన ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తము ఆయన ద్వారానే కలిగాయి అని తెలిసి కూడా ఆయన తండ్రి అయిన దేవుని మాటకు విధేయత చూపించి గర్వము లేని వాడిగా తగ్గించుకొని దీనుడై ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. సిలువ మరణం పొందే అంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈరోజు మనము తగ్గించుకొని బ్రతకగలుగుతున్నామా? క్రైస్తవులు అనబడిన మనములో తగ్గింపు స్వభావం మనకుందా? క్రీస్తును కలిగిన మనము యేసు క్రీస్తు ప్రభు వలె తగ్గింపు కలిగి ఈ లోకంలో మనం జీవించగలుగుతూ ఉంటున్నామా? నా ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే నువ్వు దేవుని బిడ్డ అని నువ్వు యేసు ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరించి యేసు ప్రభుని నీ జీవితంలోనికి ఆహ్వానించుకుంటావు, నీలో మారు మనసు వస్తుందో, ఇమీడియట్గా నీలో వచ్చే స్వభావము తగ్గింపు స్వభావం, తగ్గించు స్వభావము నీలో ఉంటుంది. క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి నువ్వు మారిపోతావు. క్రీస్తును కలిగిన బిడ్డగా నువ్వు ఉంటావు. తగ్గింపు లేకుండా నువ్వు బ్రతికినట్టయితే ప్రయోజనము లేదు. ఈరోజు ఎక్కడ చూసినా ఉన్నతమైన స్థితిలో ఉండాలని, గొప్పవారిగా పిలువబడాలని మనుషుల ఎదుట మనం ప్రయాసపడుతుంటున్నాం. కానీ యేసయ్య అంటున్నాడు, తన్ను తాను తగ్గించుకొను. నువ్వు తను నిన్ను నీవు తగ్గించుకో. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. మనుషులు ఏమనుకుంటే మనకెందుకు? మనుషులు ఏ రీతిగా మన గురించి మాట్లాడితే మనకెందుకు? వారు కాదు కదా మనల్ని హెచ్చించేది, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడైతే నీలో తగ్గింపు స్వభావం కలిగి ఉంటుందో, నువ్వు పని చేసే దగ్గర, నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, నువ్వు చదువుకునే దగ్గర, నీ సంఘములో, నీ కుటుంబంలో నువ్వు తగ్గించుకొని నువ్వు బ్రతికినట్టయితే దేవుని దృష్టిలో నువ్వు నిన్ను తగ్గించుకో. తగ్గించుకొని నిన్ను నిన్ను ఉన్నట్టయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఏ రీతిగా హెచ్చిస్తాడు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువును తగ్గించుకొని లోకానికి వచ్చినందుకు తండ్రి అయిన దేవుడు అన్ని నామముల కన్నా పై నామముగా ఆయన నామాన్ని హెచ్చించాడు, గొప్ప చేశాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు తను తాను తగ్గించుకున్నాడు.
బానిసగా ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు, తగ్గింపు స్వభావం కలిగి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఆయన హెచ్చించాడు. ఏ రీతిగా? ఐగుప్తు దేశానికి రాజు తర్వాత రాజుగా ఆయనను నియమించాడు. మనుషులు అతన్ని హెచ్చించలేదు. తన్ను తాను హెచ్చించుకుంటే ఆ యొక్క స్థితికి ఆయన రాలేడు. దేవుని వైపు చూశాడు, దేవుని దృష్టిలో తగ్గించుకున్నాడు. ఏ స్థితి వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా తగ్గించుకుని అతను బతికాడు కాబట్టే దేవుడు ఆయన హెచ్చించాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మనల్ని మనం తగ్గించుకుందాం దేవుని దృష్టిలో. దేవుడు గొప్పవాడని మనం గ్రహిస్తాం. దేవుడు అన్ని చేయగలడని ఆయన వైపు చూద్దాం. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. నిన్ను మనుషులు హేళన చేసినా, నిన్ను అవమానపరిచినా, నిన్ను సిగ్గుపరిచినా భయపడొద్దు. ఇదిగో జీవము కలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉంటున్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నీకు సహాయము చేస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు హెచ్చించినాక మనుషులు ఎవ్వరూ తగ్గించలేరు. ఆయన ఒక్కసారి నిన్ను ఘనపరిస్తే ఎవ్వరు నిన్ను ఘనహీనులుగా చూడలేరు. నా ప్రియ సహోదరుడా సహోదరి, క్రీస్తును కలిగిన మనము, పరిశుద్ధాత్మను పొందుకున్న మనము ఆయనలో ఉన్న ఆ స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. మనము తగ్గించుకునే సాత్వికము, దీన మనసు కలిగిన వారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఈరోజు మనల్ని మనం హెచ్చించుకొని ఆటోమేటిక్గా మనం పడిపోతే తగ్గిపోతాం. కానీ మనల్ని మనము దేవుని కింద, దేవుని సన్నిధిలో మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకొని వస్తాడు. ఎంతోమంది జీవితాలలో దేవుడు కార్యాన్ని చేశాడు కదా. మొర్దెకై తను తాను తగ్గించుకొని ఆ యొక్క రాజనగరంలో ఆ ద్వారము దగ్గర ఉండేవాడు. దేవుడు ఏం చేశాడు? తగ్గించుకున్న మొర్దెకై జీవితాన్ని హెచ్చించాడు. హామానుకు బదులుగా మొర్దెకైని దేవుడు నియమించాడు. దేవుని కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో మనం ఊహించలేని స్థితికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. కాబట్టి మనుషుల దృష్టిలో మేము గొప్పవారిగా ఉండాలని మిమ్మల్ని మీరు హెచ్చించుకొని ప్రయాసపడద్దండి. కానీ దేవుని దృష్టిలో మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేవుడు మిమ్మల్ని హెచ్చించి మిమ్మల్ని గొప్పగా దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించును గాక. ఆమేన్.